ఆపరేషన్ కాగర్ పేరుతో ఆదివాసీలపై సాగిస్తున్న ధమనకాండను నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ సిపిఐ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో సదస్సు ద్వారకా నగర్ లైబ్రరీలో నిర్వహించారు ఈ మేరకు సిపిఐ రాష్ట్ర నాయకులు మాట్లాడారు అడవుల్ని మేము చేస్తాం ఏదో మావోయిస్టులు ఇక్కడ ఉన్నారు వలన అభివృద్ధి అన్నది జరగట్లేదు ఇల్లు డెడ్ లైన్ పెట్టుకున్నారు మావోయిస్టులు లేకుండా చేస్తాం మనకు అనుభవమే మన రాష్ట్రానికి సంబంధించి గతంలో శ్రీకాకుళ గిరిజన రైతాంగ పోరాటం మీద కూడా ఆనాటి హోంమంత్రి గారు ఇదే రకమైనటువంటి ప్రకటన చేశారు దానికి నేపథ్యం ఏంటి వాటి వెనక ఉన్నటువంటి లక్ష్యాలు ఏమిటి అనేది ఏ రోజు ప్రభుత్వాలు పాలక వర్గాలు ఆ వైపు ఆలోచన చేయకుండా అంతసేపు ప్రజా ఉద్యమాన్ని శాంతి భద్రతల నేపథ్యం నుంచే చూసి వాటిని అలచడానికి చాలా దేవంగా ప్రయత్నం చే చేస్తున్నారు కానీ ఎంత దేవంగా ప్రయత్నం చేస్తే ఇంకో ఏదో ఒక రూపంలో తిరిగి ప్రజా ఆగ్రహం ఎక్కడో దగ్గర బయటపడుతున్నటువంటి పరిస్థితి నేపథ్యాన్ని మనం చూడవచ్చు శ్రీకాకుళం ఉద్యమం తర్వాత ఆనాటి హోంమంత్రిగా చేసినటువంటి ప్రకటన ఏ విధంగా అది అమలు కాలేదు సాధ్యం కాలేదు ప్రభుత్వానికి పాలక వర్గాన్ని సాధ్యం కాదు ఇప్పుడు కేంద్ర హోంమంత్రి గారు కూడా అదే రకమైనటువంటి ప్రకటన చేశారు అది కూడా సాధ్యం కాదు అని చెప్పలేదు చరిత్ర నిరూపించింది ఆపరేషన్ కగా గతంలో గత పాలక వర్గం ఆపరేషన్ గ్రీన్ హంట్ పేరుతో నడిపారు ఈరోజుని ఆదివాసీలు వారి యొక్క జీవనం ఎంత దుర్భరంగా ఉందో మనం చూస్తాం రోజు పత్రికల్లోని మీడియాలోని వస్తూ ఉన్నాయి రోజుకి ఏ జిల్లా ఆదివాస నివాసం ఉన్నటువంటి ఏ జిల్లా కూడా దానికి అతీతంగా వాళ్ళకి ఆరోగ్యం బాగా లేకపోయినా ఇతరత్ర ఏ సమస్య వచ్చినా లేకపోతే గట్టిగా వర్షాలు వస్తే గంటలు దాటలేనటువంటి ఒక పరిస్థితి లోతట్టు గ్రామాలకి ఎటువంటి రహదారి సౌకర్యం లేకపోవడం వాళ్ళు ఎంత ఇబ్బంది అన్నది సమాజానికి తెలుసు ఆ వైపు వాళ్ళకి మెరుగైనటువంటి విద్యా వైద్య సౌకర్యాలు అందజే అందజేయడంతో పాటు కమ్యూనికేషన్ ఈ లోపల గ్రామాలకి ఆ సౌకర్యం కల్పించాల్సినటువంటి ప్రభుత్వం ఆ వైపు ఆలోచన చేయట్లా ఈరోజు రాజమండ్రి నుంచి విజయనగరం దాకా నాలుగు వర్షాల రహదారి నిర్మిస్తున్నారు అల్లూరు సీతారామరాజు జిల్లా మొత్తం ఇప్పుడు పనులు జరగక ముందు తూర్పుగోదావరి విశాఖ నుంచి గిరిజన ప్రాంతంలోని ఆ రోడ్డు నిజంగా ఆదివాసీల అభివృద్ధి కోసమే అటువంటి రోడ్డు నిర్మిస్తున్నారు అని అంటే వాస్తవానికి అయితే ఆదివాసులు కొద్దిమేర మిగతా ప్రపంచంతో సంబంధాలు ఏర్పడటం అది ఉపయోగపడుతుంది కానీ ఎక్కువగా అక్కడ ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఖనిజ సంపద దోచుకొని పోవడానికి గ్రామాలకి మౌలిక సౌకర్యాలు కల్పించాలని చెప్పండి కోరుతూ ఉంటే జమ్మూ కాశ్మీర్ ఆర్టికల్ త్రీ సెవెంటీ త్రీ సెవెంటీ ఆదివాసీకి ఏదైతే షెడ్యూల్ టైం ప్రకారం వాళ్ళకి ఒక రక్షణ ఉందో ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి భూములు ఆదివాసీ యంత్రులు ఎవరు కూడా కొనుగోలు చేయడానికి వీలు లేదు అది అంశంగా చర్చించడం కానీ అది అది కోరిక అనేది ఇప్పుడు దాదాపు కామన్ సెన్స్ అయిపోయింది అక్కడికి ఒకరిని అనుకోవచ్చు కానీ అక్కడ ఉంటే అనేటువంటి సమాజంతో చాలా చర్చ జరుగుతున్నది అది ఒక కాలంలో ఆపరేషన్ దగ్గర గురించి మాట్లాడినప్పుడు అక్కడ వంగమో ఉన్నాయి బస్సులో ఎందుకెత్తు అక్కడ పోరాటం జరుగుతున్నది ఇది కార్పొరేటు వాళ్ళకి అక్కడి వంగ అని మనం మాట్లాడేవాడు దాని కొరకే అక్కడ మొత్తంగా పోరాటం జరుగుతుంది ఇప్పుడు అది చెప్పవలసిన అవసరం లేకపోతుంది ఎందుకంటే స్వయాన కేంద్ర ప్రభుత్వం హోంజిస్తే గారి అక్కడ ఈ మొత్తము వాళ్ళ పోలీస్ బలదాలు పెట్టడము తారాం రెడ్డి బలదాలు పెట్టడము ఎటువరకు అనేది ఆయన చెప్తూనే ఉన్నాడు కానీ దానికంటే ఇంకా మించి ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి స్వయానా ఎకనామిక్ టైమ్స్కి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు ఆ ఇంటర్వ్యూలో ఆయన స్పష్టంగా చెప్పాలంటే ఈ దేశ అభివృద్ధి చాలా వేగంగా జరగాలి మనము వైద్య లేని కానీ కావాలి ప్రపంచంలో అభివృద్ధి దేశంగా మనం మారాలి కనుక ఖనిజాలు ఇవ్వడం అనేది చాలా అవసరము కనుక మేము ఖనిజాలని కార్పొరేట్ శక్తులకు అప్పజెప్తాము దానికి ఎవరు అడ్డం వచ్చినా అవి వృక్షాలు అడ్డం వచ్చినా మనుషులు అడ్డం వచ్చినా వాళ్ళని తొలగించి నేను ఈ వనరులని కార్పొరేషన్ స్పష్టంగా దాంట్లో ఏం మన కమ్మ అని చెప్పి ఆయన ఎం టూలో చెప్పాడు మనం అంత అంతకాలం అంటుంది ఆయనే చెప్పాడు ఆయన చెప్పాడు వాళ్ళు కొన్ని అని ఏం మాట్లాడాలి వాళ్ళు స్పష్టంగానే చెప్తున్నారు ఇలా మనకు మాట్లాడాలి చెప్పి ఏంటంటే ఈ అభివృద్ధి అంటే ఏమిటి ఏమిటి స్వరూపం ఏంటి ఈ అభివృద్ధి దేశాన్ని ఎటువంటి తీసుకెళ్తుంది అక్కడ పోరాడుతున్న ఆదివాసీలు ఏమడుగుతున్నారు దీని యొక్క పర్యవసానం మొత్తం సమాజానికి ఏముంటుంది అనే కొన్ని మౌలికమైన ప్రశ్నలు రాజ్యం అంటే ఏమిటి రాజ్య స్వభావం ఏమిటి రాజ్యం నిర్వహించాల పాత్ర ఏమిటి భారత రాజ్యాంగం ఎలాంటి సమాజం కావాలనుకున్నది ఇవాళ అభివృద్ధి మీద జరుగుతున్నటువంటి మొత్తము ఏదైతే అర్చివేత్త ఉందో ఈ అర్చివేత్త ఎలా మారబోతున్నారు ఇలాంటి రాజ్యం కాబోతున్నారు మిగతా మన అంటే మైదాన ప్రాంతాల్లో అందరికీ కూడా దాని ప్రభావం మన జీవితం మీద లేవుతూ ఉంది ప్రజాస్వామ్యాన్ని ఎక్కువ పోతుంది మానవుల్లోనే ఎంకాబోతున్నాయి సామాజిక సంబంధాలు ఎక్కువ కాబోతున్నాయి ఈ అభివృద్ధి నమూనా ఎక్కడికి దారి తీసుకుంటే మౌలిక ప్రశ్నలు అంటే రాజ్యం అంటే ఏమిటి రాజ్య స్వభావం ఏమిటి అభివృద్ధి అంటే ఏమిటి అభివృద్ధి యొక్క మూలాలు ఏమిటి ఈ అభివృద్ధి వలన దేశ భవిష్యత్ ఏమిటి మనం రాసుకున్న రాజ్యాంగం ఏమైంది దేని కొరకు వాళ్ళ విశాఖపట్నంలో ఇంతమంది మనం కూర్చొని ఈ సమస్య గురించి మాట్లాడుతున్నాం ఆ ప్రచారం నిరంతరంగా ఒక హింస ఉద్యమం ఉద్యమము అది రాజ్యాంగ ఆయుధాలున్నాయి ఆయుధాలు ఉన్నాయి ఆయుధాలు పడుకొని రాజ్యాన్ని ప్రశ్నించిన వాళ్ళు రాజం ఊరుకుంటుందా అనేటువంటి చర్చ కానీ గౌరాత్ల సంఘం కూడా ఆ సమస్య మీరు తెలుగుగా అని చాలా సమా